ఒకే ఇంట్లో ఉంటారు అత్తగారు కోడలు. కోడల్ని ఒక పని మనిషిలాగా ఇంట్లో ఏ వస్తువులు ముట్టనీయకుండా దూరం పెడుతూ మాటలతో హింసించే అత్తగారులకు నీ కోడలు అనేది నీ కూతుర్ని ఎలా చూసుకున్నావో నీ కోడలు కూడా ఒకింటి బిడ్డే కదా. మరి వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు కదా, అత్తగారింటి పోతే నా బిడ్డ సంతోషంగా ఉండాలని. నీ బిడ్డ వస్తేనేమో పంచభక్ష పరమాన్నాలు, ఇంట్లో ఉండే నీ కోడలికేమో గంజి మెతుకులు, ప్రతి విషయంలో అడ్డపుల్లలు. నీకు నచ్చకుంటే నచ్చలేదు అని చెప్పి ఈ రకంగా చెయ్యమ్మా అని చెప్పాలి అని ముఖాలు మూతి మార్చుకొని అదేదో శత్రువు అయినట్టు ఎందుకు చూస్తారమ్మా మీరు? అసలు కోడలంటే మీ దృష్టిలో ఏమనుకుంటారు మీరు? అదే మీ ఇంటి పరువు మోస్తుంది, మీ ఇంటి గౌరవాన్ని నిలబెడుతుంది, మీ వంశాన్ని మోస్తుంది, మీ వారసులకు జన్మనిస్తుంది. అటువంటి కోడలను అక్కర్రాని మాటలతోని హింస పెడుతూ, కోడళ్ళు అంటే నీ కూతురులాగా నువ్వు ఎప్పుడు భావిస్తావో నీ కుటుంబం అప్పుడు సుఖ సంతోషాలతో ఉంటుంది. జాగ్రత్త సుమ.